వీడియో తీస్తాను.
Hi బోల్.
Hi, like and hi world.
మా క్రిస్మస్ చెట్టు తయారు చేయడానికి మాకు ఇంతమంది దొరికారు.
మధ్యలో కండక్టర్ అక్కడ.
ఏ పండు.
మళ్ళీ ఏడుస్తున్నాడు.
ఇప్పుడే పడిపోతారా?
నాకు పంపించండి అన్న వీడియోలు.
అమ్మో, నువ్వు.
యేసు నామం అన్ని నామముల కన్నా పై నామం యేసు నామం అని ప్రభా సమస్త జనులు ఒప్పుకునే తండ్రి ప్రభా, వీరి కుటుంబాన్ని కూడా దీవించండి, బలపరచండి నాయన. మీ ఆత్మను అభిషేకించండి నాయన. నూరంతల ఆత్మతో ప్రతి ఒక్కరిని దీవించండి, బలపరచండి నాయన. మీ ఆత్మను ప్రతి ఒక్కరిపై కుమ్మరించండి నాయన. మీ వాక్శక్తి ప్రతి ఒక్కరు ప్రభా మీ వాక్యాన్ని విని ప్రభా గ్రహించి మీ వాక్యానుసారం
నిన్ను పుట్టించడానికి, తల్లి గర్భాన్ని పుట్టడానికి ఈ భూమి పునాది వేయకముందే ఆయన తలంపులో నువ్వు నేను రూపొందించబడి ఉన్నావు.
దివ్య కూడా వచ్చింది చూడలేదు.
చూడండి, మళ్ళీ ఫాస్ట్ చెప్పేస్తాను. బలవంతుడైన దేవుడు ఎంత బలవంతుడండి ఆయన! ఈ భూమి మీద మానవ రూపం ఉన్నప్పుడు గాలి ఆగిపోయింటే ఆగిపోయింది. లాజరు అంటే లేచి వచ్చాడు. ఏ మానవుడు ఏ దేవుడు చేయగలడండి 4 రోజులు చచ్చిపోయిన మనిషిని లేపు రావటానికి? ఏ లాజర్ రా అంటే లేచి వచ్చాడు. కుష్ఠరోగుల్ని స్వస్థపరిచాడు. సూపర్ న్యాచురల్ థింగ్స్ చేశాడు ఈ భూమి మీద. ఇంతవరకు ఈ దేవుడు అనేవాడు ఎవడో చేయలేదు ఆ పని.
కింద
అంత బలవంతుని దేవుడిని ఒక మానవుడు పట్టుకొని సిలువేయగలడా? ఎందుకయ్యాడండి? దేనికయ్యాడు?
లైట్ వల్ల నువ్వు చూడలేదు నేను నిన్ను.
కావాలని వెళ్ళిపోయాడు ఆయన మహిమను విడిచి మనిషి విడిచిపెట్టి ఈ Lost his holiness వదిలిపెట్టైనా మనిషి రూపంలోకి వచ్చి సమస్తమైన మన కోసము సహించాడు.
ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు?
కేవలం నిన్ను నన్ను అంతే బలవంతులుగా చేస్తానికే.
క్యాండిల్ సర్వీస్ ఉందా ఏంటి?
We are not an ordinary persons.
candles ఎవరికి?
మన 1 పేతురు 2:9 ఉంది, రాజుల యాజక సమూహం మనం.
అందరికీ. మరి అన్ని అక్కడ చిన్న క్యాండిల్స్ పెట్టారు.
We are the kings of king.
Cake అనుకుంటా.
ఎందుకంటే మన రాజు రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. మనల్ని కూడా రాజులు చేస్తానికి వచ్చాడు ఈరోజు దేశానికి. ప్రతి క్రైస్తవుడి భూమి మీద రాజుతో సమానం.
ఎన్నిసార్లు తిరుగుతున్నావు మనోహర్?
ఆ రాజు ఎలా ఉండాలా? నీ రాజును నువ్వు గణపరచాలా? నీ రాజరికము ఈ భూమి మీద చూపించాలా? నువ్వు ఏ విధంగా రాజు అయ్యావో నీ చాటి చెప్పాలా? ఆ గుణాశ్రయం, నీ రాజు యొక్క గుణాశ్రయాన్ని ప్రచురింప చేయాలా?
ఏమన్నా
అప్పుడు నువ్వు నిజమైన క్రిస్మస్ చేస్తున్నట్టు.
కదా తల చూస్తుంది చూడు. ఎక్కడుంది?
నిజమైన క్రిస్మస్ అప్పుడు వస్తుంది తప్ప మామూలు ఉన్నప్పుడు రాదు.
ఆ గేట్ ఎదురు పక్క
చూడండి ఇంకోటి, అయినా బలవంతుడు దేవుడు, నిత్యుడికి తండ్రి, is ever lasting father. ఈ భూమి కాదు, భూమి ఆకాశం సృష్టించి మునిపే ఆయన ఉన్నవాడు, అనువాడు, నిత్యుడు ఆయన. 2024 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు పుట్టలేదండి. మనకు పుడతాడా? ఇప్పుడు సాయి వచ్చి, సార్ మన కొడుకు ఏంటి సార్ అంటే నా దగ్గరకు వచ్చి, నా కొడుకుని మన కొడుకు అన్నాడు కదా సార్, మీ అబ్బాయి ఏడని అడుగుతాడు వచ్చి, సార్ మీ అబ్బాయి మీ కుమారుడు అని అడుగుతాడు. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? ఏలయనగా మనకి శిశువు పుట్టెను. మనకి శిశువు పుట్టడం ఏంటి? మనకి శిశువు అనేది ఏంటి? కన్యక గర్భాన పుట్టిన యేసుక్రీస్తు పురుషుడు సాంగోచం లేకుండా, పురుషుడు సంబంధం లేకుండా పరిశుద్ధాత్మ దేవుడు ఒక కన్యకకు పుట్టిన, అది మనం నమ్ముతాం, నమ్మవా? ఎంతమంది నమ్ముతారు? అందరూ నమ్ముతారా? అందరూ నమ్ముతారు, ప్రపంచం అంతా నమ్ముతారు కన్యకగా పుట్టాడు యేసుక్రీస్తు వారు. కానీ ఇక్కడ మనకు అన్నాడు ఇక్కడ. సరే, మనకి శిశువు పుట్టాను, మనకు కుమారుడు.
హల్లెలూయా. బ్రదర్ అప్పట్లో అంత ప్రయాసపడి లక్షల అక్కడ దేవుని మందిరం కొరకు చూసినట్టే ప్రయాసపడిన దాన్ని బట్టి.
క్లాప్స్ కొట్టాలి.
యూదా బెత్లెహేమా నీవెంతటి దానవే, యూదా బెత్లెహేమా నీవెంతటి దానవే, యేసునాథుడు ఉదయించెనే నీలో క్రీస్తురాజు జన్మించెనే, యేసునాథుడు ఉదయించెనే నీలో క్రీస్తురాజు జన్మించెనే. యూదా బెత్లెహేమా నీవెంతటి దానవే.
యూదా బెత్లెహేమా, నీవెంతటి దానవే.
ఆడు మర్చిపోయాడు. ఆడికి అందుకే చెప్పా మంచిగా.
పరలోకమే దించెనే, దూతలే పాట పాడెనే. పరలోకమే దించెనే, దూతలే పాట పాడెనే.
వాళ్ళ అక్కను చూసి కాపీ కొట్టాడు.
పరలోకమే దించెనే, దూతలే పాట పాడెనే. పరలోకమే దించెనే, దూతలే పాట పాడెనే. మహాఆనందమే గొప్ప ఆర్భాటమే, యేసురాజు జన్మించిన ఈ దినమే. మహాఆనందమే గొప్ప ఆర్భాటమే, యేసురాజు జన్మించిన ఈ దినమే. యూదా బెత్లెహేమా, నీవెంతటి దానవే. యూదా బెత్లెహేమా, నీవెంతటి దానవే.
ఎవడు పిలుస్తాడు? నువ్వు పిలుస్తావా?
జ్ఞానులే తరలి వచ్చెనే, మహిమయే మనుజుడాయనే. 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 మహాఆనందమే గొప్ప ఆర్భాటమే, యేసురాజు జన్మించిన ఈ దినమే. మహాఆనందమే గొప్ప ఆర్భాటమే, యేసురాజు జన్మించిన ఈ దినమే. యూదా బెత్లెహేమా, నీవెంతటి దానవే. యూదా బెత్లెహేమా, నీవెంతటి దానవే. యేసునాథుడు ఉదయించెనే, నీలో క్రీస్తురాజు జన్మించెనే. యేసునాథుడు ఉదయించెనే, నీలో క్రీస్తురాజు జన్మించెనే.
జన్మించిన ఈ దినమే మహా ఆనందమే, గొప్ప ఆర్భాటమే. యేసురాజు జన్మించిన ఈ దినమే మహా ఆనందమే, గొప్ప ఆర్భాటమే. యేసురాజు జన్మించిన ఈ దినమే మహా ఆనందమే, గొప్ప ఆర్భాటమే. యేసురాజు జన్మించిన ఈ దినమే.
అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవుడా, అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవుడా, తేజోమయుడా, రక్షణకర్త, నీవే నా దేవుడవని కీర్తింతును. తేజోమయుడా, రక్షణకర్త, నీవే నా దేవుడవని ఘనపరతును. యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, యేసే సర్వం, యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, యేసే సర్వం. సాధ్యం కానిది ఏమున్నది? నీ యందే విశ్వాసం నాకున్నది. సాధ్యం కానిది ఏమున్నది? నీ యందే విశ్వాసం నాకున్నది. నన్నెన్నడూ ఎడబాయవు, నీ ప్రేమే నాకు నిత్య జీవము. నన్నెన్నడూ ఎడబాయవు, నీ వాక్యమే నాకు ఆధారం. యేసే.
Struggles and obstacles, but he sees them all and he never hesitates to come to me. Even with the we had today, when pain and heartbreaks, there is a reason to live. Glory to my God, yeah.
యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, యేసే సర్వం, యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, యేసే సర్వం, యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, యేసే సర్వం, యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం, యేసే సర్వం.
రాజుల రాజు పుట్టాడండి, రక్షణ లోకానికి తెచ్చాడండి. ప్రభుల ప్రభువు పుట్టాడండి, పరమును వీడి వచ్చాడండి. ఆనందం ఆనందం, ఇలలో ఆనందం, అంబరాలు అంటే
దూతలే దిగి వచ్చెను, యేసురాజుని సేవించెను. గొల్లలంతా కూడి వచ్చెను, మహారాజుని స్తుతించెను. దూతలే దిగి వచ్చెను, యేసురాజుని సేవించెను. గొల్లలంతా కూడి వచ్చెను, మహారాజుని స్తుతించెను. పాప విమోచకుడు రక్షకుడు అని స్తుతించి నాట్యమాడిరి. పాప విమోచకుడు రక్షకుడు అని స్తుతించి నాట్యమాడిరి. రాజుల రాజు పుట్టాడండి, ప్రభుల ప్రభువు పుట్టాడండి. ఆకాశంలో తార వెలిసెను, ప్రభు జాడనే చూపించెను. జ్ఞానులు వెతికి వచ్చెను, గొప్ప కానుకలు ప్రభుకిచ్చెను. ఆకాశంలో తార వెలిసెను, ప్రభు జాడనే చూపించెను. జ్ఞానులు వెతికి వచ్చెను, గొప్ప కానుకలు ప్రభుకిచ్చెను. గొప్ప దేవుడని, ప్రభుల ప్రభువని ఘనపరిచి కొనియాడిరి. గొప్ప దేవుడని, ప్రభుల ప్రభువని ఘనపరిచి కొనియాడిరి. రాజుల రాజు, ప్రభుల ప్రభువు పుట్టాడండి.
My battalion.
గంప కోడి పెట్ట పట్టి కింద బాతు పిట్ట అమ్మడో అమ్మడో. ఓ కోరి నా పాను సుపారి. గంప కింద కోడి పెట్ట పట్టి కింద బాతు పిట్ట అమ్మడో అమ్మడా.
నీ యూట్యూబ్లో లైక్ లైక్.
కోడి పెట్ట పట్టి కింద బాతు పిట్ట అమ్మడో అమ్మడా.
హాయ్ ఫ్రెండ్స్, హలో. రేపు మన తమ్ముడు డాన్స్ చేస్తాడు.
కాల్ముక్త కామేశ్వరి నీ కళ్ళు నా పాపిడి పరేషాను చెయ్యకే.